అలాగే శ్రీనివాస్ గారు అలాగే వైష్ణవి మోటర్స్ స్పాన్సర్స్ మరి ఆధ్వర్యంలో हेलो मोटर नाड़ा हेलो वैष्णव मोटर अड्डा पड़ता है कार्ड्स आनंद सारा बुद्धि आनंद सर इनको पढ़ती जयदुर्गा जी नमस्कार की नलावहान सिन्हा ఆర్టీఓ వెంకటరెడ్డి గారికి వారి సిబ్బందికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమంలో ఇంత బ్రహ్మాండంగా చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ సేవ తీసుకుంటున్నాను థ్యాంక్ యూ